నమస్తే people, welcome back to Mouni Pretty Things. ఈరోజు కొబ్బరితో చాలా ఈజీగా ఈ రెసిపీని చేస్తున్నాను. చిన్నపిల్లలు అయినా పెద్దవాళ్ళు అయినా ఎవరైనా ఇష్టపడేలా కొబ్బరి జెల్లీస్ని చేసి చూపిస్తున్నాను. ఈ రెసిపీని చేయడానికి ముందుగా కొబ్బరిని తీసుకుని దీని బ్యాక్ సైడ్ ఉండే బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసుకుని ఒకసారి వాటర్తో వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాష్ చేసుకున్న కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న కొబ్బరిని నేనైతే ఇక్కడ 1 కప్ కొబ్బరి పీసెస్ని తీసుకున్నాను. 1 కప్ కొబ్బరి పీసెస్ని మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేసుకుని మిక్సీ చేసుకుంటే కొబ్బరి అనేది పీసెస్గానే ఉంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిలోకి 1 కప్ వాటర్ని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుని స్ట్రైనర్ తీసుకుని ఫిల్టర్ చేసుకోండి. అలానే సెకండ్ టైం కూడా కొన్ని వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుని మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటే 2 కప్స్ కొబ్బరి పాలని మెజర్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
మనం ఏ గిన్నెలో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది.
మీకు కావాలి అనుకుంటే ఇందులో ఇలాచి, వెనిలా ఎసెన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అవేమీ వద్దు, రియల్ కోకోనట్ టేస్ట్ తెలియాలి అనుకుంటే అవి స్కిప్ చేసేయండి. ఇప్పుడు మెజర్ చేసుకున్న కొబ్బరి పాలలో టేస్ట్ కోసం 2 స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ అగర్ అగర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వెజ్ జెలటిన్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే అగర్ అగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సారి జెలటిన్ పౌడర్ బాగా మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. ఆ జెలటిన్ పౌడర్ అనేది ఆ కొబ్బరి పాలలో మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేశాక కూడా మిక్స్ చేస్తూనే ఉండాలి. మరగడం స్టార్ట్ అయ్యాక మరుగుతుంది కదా, బబుల్స్ వస్తుంది, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మినిట్స్ సైడ్కి పెట్టుకుని కొంచెం చల్లగా అయ్యాక ఇట్లాంటి సిలికన్ మౌల్డ్స్ ఉంటే అందులో వేసుకోవచ్చు, లేదా ఒక బౌల్లో అయినా వేసుకోవచ్చు. ఇట్లాంటి మౌల్డ్స్లో వేస్తే పిల్లలు త్వరగా అట్రాక్ట్ అవుతారు. చూస్తున్నారు కదా, ఇట్లా వేసుకుని కంప్లీట్గా చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో 30 మినిట్స్ పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. సింపుల్గా టేస్టీగా ఎట్లా చేశానో మీరు చూసి ట్రై చేసేయండి. 30 మినిట్స్లో జెల్లీస్ అనేది రెడీ అయిపోతుంది. ఇట్లా చాలా ఈజీగా కొబ్బరి మిల్క్తో జెల్లీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. 30 మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుని జస్ట్ బ్యాక్ సైడ్ ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. అంతే గాయ్స్, ఎంతో ఈజీగా ఈ కోకోనట్ మిల్క్తో జెల్లీస్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి ట్రై చేయండి. సింపుల్గా టేస్టీగా చాలా యమ్మీ ఉన్నాయి. కిడ్స్ అయితే వదలకుండా తినేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.